శ్రీ రామలాల్ ప్రభుజీ వారి దివ్య చరణారవిందాలకు ప్రణామాలు ప్రభుజీ వారు ఇప్పుడు లాల్ అనే వకీర్ ఇంట్లో ఉన్నారు అప్పుడు సన్నివేశం జరిగింది ఒక పేదతను వారి పాదాల దగ్గర వచ్చి నమస్కారం చేసి అయ్యా మీరు నన్ను రక్షించాలి మీరు రక్షించాను అంటే తప్ప మేము పాదాలు వదలను అని నిజంగానే పాదాలు పట్టుకున్నాడు అంటే ఆయన సరే అలాగే పాదాల బదులు అన్నారు చూడండి లోకం యొక్క స్వభావం ఓ గ్రామంలో అతను ధర్మాత్ముడిగా ఉండేవాడు తప్పుడు పని చేసేవాడు కాదు కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళు అన్యాయంగా ప్రవర్తించేవారు పనుల నుండి వాళ్ళు ప్రవర్తిస్తారు కానీ ఈ తప్పు చేసేటువంటి వాళ్ళకి తిన్నగా ప్రవర్తించేవాడు అంటే నచ్చదు నువ్వు కూడా మారాగే ఉండాలి నువ్వు వేరే దారిలో ఎందుకు ఉంటావు అని ప్రశ్నిస్తారు నిజంగా మన జీవితంలో అలాంటి అనుభవాలు ఉంటాయి నీ గొప్ప ఏంటి నువ్వు అలా ఎందుకు చేయాలి మాతో పాటు ఎందుకు కలవు ఇలా మాట్లాడతారు అంటే మంచిగా ఉండేవాళ్ళు కూడా అడ్డదారిలో వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది కానీ అతను ఒప్పుకోలేదు ఒప్పుకోకపోతే ఏం చేశారు వీళ్ళు ఈతను తెక్క కుదర్చాలి మన దగ్గర ఉంటూ మనతో కలవకుండా నే ఒంటిత్తుగా ఉంటాడా ధర్మం అంటాడా అని వాళ్ళకి పట్టుకుంది ఏం చేశారు ఒక వృద్ధ దంపతులు ఉన్నారు అందులో వృద్ధురాలు మరణించింది వీళ్ళే కత్తితో పొడిచి ఈ కుర్రాడు అంటే ఈ ఇతని యొక్క కుర్రాడు పొడిచాడు అని ఇతని పైన పోలీస్ కేసు పెట్టారు వచ్చిన కర్మ అంటే ఇతని దగ్గర డబ్బు లేదు ధర్మాత్ముడే తప్ప డబ్బు సంపాదన చేయలేదు మరి ప్లేడర్ చేత వాదింపు చేయాలి అంటే డబ్బు కావాలి ఖర్చు పెట్టడానికి సొమ్ము లేదు ఏం చేస్తాడు కోర్టుకి వెళ్ళాడు వెళ్ళక్కడ ఏడుస్తూ కూర్చున్నాడు ఏం చేస్తాడు పాపం దారి లేదు అటువంటి స్థితిలో ఎందుకు బాబు ఏడుస్తున్నావు ఎవరో పలకరించారు పలకరిస్తే ఏం చెప్పను మా అబ్బాయి మీద అబద్ధపకేసి పెట్టారు కూనీ కేసు కదా మరణశిక్ష వేస్తారేమో బాధించడానికి నాకు డబ్బు లేదు డబ్బు ఉంటే తప్ప ఎవరు బాధిస్తారు అని అతడు వాపోయాడు ఒక ఆయన ఉన్నారు ఇక్కడ శ్యామనారాయణ లాల్ని చాలా గొప్ప లాయరు అతను ఏ కేసు చేపట్టినా తప్పనిసరిగా నెగ్గుతుంది కానీ ఆయనకి వెయ్యి రూపాయల ఫీజు తక్కువ తీసుకోడు ఏం చేస్తావు అన్నారు వాళ్ళే ఉపాయం చెప్పారు ఇప్పుడు వాళ్ళ గురువుగారు వాళ్ళు ఇంటూ ఉన్నారు నువ్వు వెళ్ళి ఆయన కాళ్ళం ఇప్పుడు ఆయన నీకు ఉపకారం చేస్తారు అని చెప్పారు ఎంత చిత్రంగా ఉందో చూడండి అంటే యోగి కదా ఆయన తప్పనిసరిగా ఉపకారం చేస్తారు అని యోగి ఎందుకు ఉపకారం చేయాలి యోగి అంటే పరమాత్మ అనుసంధానం చేసే వ్యక్తి తన మనస్సుని తీసుకెళ్ళి పరమాత్మతో కలుపుతారు పరమాత్మంతో కలిపితే ఏమవుతుంది వాళ్లకు అందరూ తన వాళ్ళుగా అనిపిస్తారు ఈ చిత్రమైన విషయం మన లోపల ఆత్మ ఉంది యోగులు ఆత్మ ఉన్నది దేవుళ్ళు ఆత్మ ఉన్నది ఈ ఆత్మ ఒకటి అందరిలో ఉండే ఆత్మ ఒకటి దానే పరబ్రహ్మ అంటారు మనం ఈ శరీరమే నేను అనుకుంటున్నాం కనుక మనకు ఈ శరీరం మీదే అభిమానం ఉంటుంది బయట వాళ్ళపై ఉండదు కానీ యోగులకో తాను ఆత్మస్వరూపాన్ని అనేటువంటి అనుభూతి ఉంటుంది కనుక చిన్న చీమలో ఉండేటువంటి జీవి బాధపడుతున్నా వాళ్ళకి బాధ కలుగుతుంది నేను ఇక్కడ చిన్న ఉదాహరణ చెప్తాను రామకృష్ణ పరమహంస కొన్నాళ్ళు పిచ్చివాడుగా ఉండేవాడు అంటే ఆ పిచ్చివాడు అనుకునేవారు లోకం ఆ సమయం దాటింది అని మామూలు స్థితికి వచ్చారు అప్పుడు కొందరు అడిగారు ఏమండి అప్పుడు మీరు పిచ్చివాడుగా కనపడేవారు కదా అప్పుడు మీ మానసిక స్థితి ఏమిటి అంటే ఆయన సకల ప్రాణులలో ఉండేటువంటి ఆత్మను నేను అనే అనుభూతి ఉండేది నాకు ఈ కనపడే ప్రపంచం అంతా కూడా నీడల వల్లే కనపడేది అని చెప్పేవారు చూసారా ఒక యోగ అనుభవం ఎంత గొప్పదో ఈ గొప్ప అనుభవం వలన వచ్చిన విశేషం కూడా చెప్తాను ఆయనకు ఈ సర్వప్రాణుల్లో ఉండే చైతన్యం నేను అనే అనుభూతుంది కదా ఉన్న సమయంలో రోడ్డు పక్కన నడుస్తున్నారు ఈ నడుస్తుంటే కాళ్ళ కింద ఈ చిన్న చిన్న గడ్డి పరకలు నలుగుతున్నాయి నలుగుతుంటే ఆయనకి అయింది ఆ గడ్డి పరకల్లో ఉండే చైతన్యం కూడా నేనే అని అనుభూతి కలిగింది అనుభూతి కలిగితే ఎవరో తనని గట్టిగా నొక్కేస్తున్నట్టుగా బాధ కలిగింది వెంటనే అలా నిలబడని మనిషి పడిపోయారు పడిపోయి దుల్లుతున్నారు ఎంతవరకు దుల్లారు ఆ గడ్డి దాటేంతవరకు దుల్లారు అంటే సకల ప్రాణుల్లో ఉండేటువంటి చైతన్యం నేనే అనే అనుభూతి ఉంటుంది వాళ్ళు మహాయోగులు అటువంటి యోగస్థితి కలవాళ్లకు ఎవరికి బాధ కలిగినా వాళ్ళకి బాధ కలుగుతుంది చూసారా అలాగా ఇప్పుడు అవతల వ్యక్తికి బాధ కలిగితే యోగి కూడా బాధ కలుగుతుంది అందుకోసం ఏం చేస్తారు వాళ్ళు గొప్పకారం చేస్తారు చూసారా ఎంత గొప్ప విషయం అతనికి ఆ ఉపాయం నచ్చింది శ్యామనారాయణ లాల్ ఇంటికి వెళ్ళారు వెళ్ళి ఆ గురువుగారు కాళ్ళు పట్టుకున్నారు ప్రభుజీ గారి అయితే కాళ్ళు పట్టుకున్నాడు అతను తన కథ అంతా చెప్పుకున్నాడు చెప్పుకుంటే ఆయన ఏం చేశారు శ్యామనారాయణని పిలిచారు పిలిచి నువ్వు ఇతని కేసుని చేపట్టి వాదించాలి భేదవాళ్ళకు ఉపకారం చేయాలి నాయన అన్నారు చూసారా మన సంప్రదాయంలో గొప్ప విషయం ఇప్పుడు భేదవాళ్ళకు ఉపకారం చేయడం అనేది మిషనరీలు నిర్వహిస్తారు అని చెప్పుకుంటారు ఇది మనకు దానికి ఒక సంస్థ కాదు మిషనరీగా నిర్వహించవలసిన అవసరం లేదు వ్యక్తులే నిర్వహించేవారు ఎందుకని మనకు దయా అనేది గొప్ప గుణము ఎందుకని గొప్ప గుణము రెండు కోణాల్లో గొప్ప గుణం ఒకటేంటంటే సకల ప్రాణంలో ఉండే ఆత్మ ఒకటే కనుక పేదవాడికి ఉపకారం చేస్తే పరమేశ్వరుడికి చేసినట్టే పరమేశ్వర అనుగ్రహం కలుగుతుంది ఇది ఒకటి ఇంకా ఇంకోటి ఏంటంటే దయ వలన ఏమవుతుందంటే మనసు శుద్ధి పొందుతుంది పాపాలు పోతాయి దయాగుణం వలన ఇతరులకు ఉపకారం చేస్తాం ఉపకారం చేస్తే పుణ్యం వస్తుంది కనుక దయాగుణం చాలా గొప్పది కనుక పేదవాళ్ళకి ఉపకారం చేయని అన్నారు ఇప్పుడు గురువు గారు చెప్పారు కదా అన్నాడు నేను కోర్టుకు వెళ్ళడం మానేశానండి అనేశానండి అంటే మీరు వచ్చారు కదా మీ వెంట ఉండడం కోసం అంటే ఆయన అన్నారు నేనే కోర్టుకు వస్తాను అన్నారు ఊరికే వస్తానంటే అతడు అంగీకరిస్తాడు అంగీకరించడం అని నువ్వు ఏ విధంగా వాదిస్తావో కోర్టులో చూడాలని ఉంది అన్నారు ఇంకేం చేస్తాడు గురువుగారి మాట వినాలి కదా సరే కోర్టు ఆ కేసు తీసుకున్నాడు తీసుకున్న తర్వాత ఈయన వెళ్ళారు వెడితే శ్యామనారాయణ గారు వచ్చారు అని జడ్జీ గారు సంతోషించారు ఎందుకంటే ఆయన రావటం లేదు కదా వాళ్ళ గురువు గారు కూడా వచ్చారు అంటే అప్పుడు ఆ గురువు గారికి ప్రత్యేకించి ఒక కుర్చీ వేశారు కేసు విచారణ ప్రారంభమైంది సాక్షుల్ని విచారణ చేశారు విచారణ చేస్తే ఆ విచారణ క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు చేస్తే అబద్ధాలు కుదరవు నిజాలు బయటపడిపోతాయి అంతా తప్పుడు కేసు అని తేలిపోయింది వాద ప్రతివాదాలు అయిన తర్వాత కేసు కొట్టేశారు ఇలాగా ఆ పేదవాడు రక్షింపబడ్డాడు యోగి వలన చూశారు కనుక యోగులు అంటే మాకేం సంబంధం లేదు ఏది ఎలా దొరుకుతుందో అని వదిలేసేవాళ్ళు అంటారు లోకంలో కొందరు వేదాంతులు కొందరు యోగ సాధన చేసేవాళ్ళు బయట ప్రపంచంతో మాకు సంబంధం లేదు అనుకుంటారు కానీ అందరిలో ఉండే ఆత్మ నేను అనే అనుభూతి పొందేవాళ్ళు మాత్రం పేదవాళ్ళకు కూడా సహాయపడతారు సహాయపడి వాళ్ళ మేలు కోసం ప్రయత్నం చేస్తారు అసలు మన సంప్రదాయంలోనే ఉందండి ఆ మాట ఏముంది స్వస్తి ప్రజాభ్య ప్రజలందరికీ కూడా స్వస్తి కలుగ్గాక స్వస్తి అంటే స్వస్తిది అవినాశి నామనాశ అని లేకుండాగాక ప్రజలందరికీ ఇది ఒక ఊరికో ఓ కుటుంబానికో ఓ వంశానికో సంబంధించిన మాట కాదు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ న్యాయ మార్గంతో న్యాయముతో కూడిన మార్గంతో ప్రభువు ప్రజలను పరిపాలించుగాక ప్రభువు ప్రద న్యాయ మార్గంతో పరిపాలిస్తే అందరికీ సుఖం కలుగుతుంది ప్రజలందరికీ కూడా సుఖం కలగాలి ఎంత మంచి కోరిక చూడండి ఆ విధంగా ప్రాచీనలు కోరుతూ ఉండేవాళ్ళు ఏ పుణ్యకార్యం చేసినా సరే ఏమండి సరే ఆ కేసు కొట్టిస్తారు ఆ సమస్య తీరింది ఆ తర్వాత జరిగిన సన్నివేశం ఒక ఆయన ప్రభు పాదాలకు నమస్కారం చేయడానికి వచ్చారు వస్తే ఆయన నన్ను తాకవద్దు అన్నారు ఏంటి ఎందుకన్నారబ్బా అతడు తాకకుండా వెళ్ళిపోయాడు వెళ్ళిపోతే ఆ జడ్జి గారు అడిగారయ్యా అతన్ని మీరు ఎందుకు తాకవద్దు అంటున్నారు కారణం ఏమిటి అంటే ఆయన చెప్పారు ఇతడు రెండు సంవత్సరాలు కనుక దొన్నపోతూ దానం పట్టాడు దాని మూలంగా దానికి తగిన జపం చేయలేదు దానం పడితే సరిపడదు దానం పడితే ఆ దానం పట్టిన దోషం పోవడానికి ఎంతో జపం చేయాలి ఉపవాసం ఉండి తేలికైన పని అది చెప్పండి జపం చేయకపోతే ఏమవుతుంది రకరకాల దోషాలు వస్తాయి యజమాని కృతం పాపం అన్నం ఆశ్చర్యతే తిష్టది యజమానుడు చేసినటువంటి పాపం ముందే వాడి అన్నాన్ని ఆశ్రయించి ఉంటుంది అన్న అంటే ధనాన్ని ఆశ్రయించి ఉంటుంది వాడు దానం చేస్తే ఆ పాపం ఇతరులకు వెళ్ళిపోతుంటుంది కనుక దానం పుట్టడం అంటే పాపాలు స్వీకరించడము ఏం చేయాలి ఆ పాపాలు పోగొట్టుకోవడం కోసం వీళ్ళు మళ్ళీ తపస్సు చేయాలి లేకపోతే దాన్ని అనుభవించాల్సి వస్తుంది ఇత జపం చేయలేదు తపస్సు చేయలేదు ఏమైంది ఆ దున్నపోతు దానం పట్టడం వలన ఇతనికి బొల్లి వ్యాధి వచ్చింది ఇదంతా ఆ యోగికి తెలిసింది రామలాల్ ప్రభుజీకి చూడకుండా తెలిసిపోయింది అంత ఆశ్చర్యం చూడండి యోగ దృష్టి అంటే అంత గొప్పది ఏమండి బొల్లి మచ్చ ఉంది నడ్డిలోను చంఖలోనూ ఉంది అని చెప్పారు ఆయన అంటే జడ్జి గారికి సందేహం వచ్చింది నిజమే చెప్తున్నారు ఆయన జవాన్ని పంపించారు ఆయన ఒకసారి రమ్మనమని రమ్మనమని సొక్కా విప్పండి అన్నారు చొక్కా బలిని విప్పితే ఏమైంది నిజంగానే అక్కడ బుల్లిమచ్చుంది అప్పుడు ప్రభుజీ అడిగారు ఏమయ్యా రెండు మూడేళ్ల వెనక దున్నపొ దానం పట్టావా అని అవునండి అన్నాడు సరే వెళ్ళు అని అంటే అతను ఆ దానం పట్టాడు కనుక అతన్ని ముట్టుకుంటే ఆ దానం పట్టిన దోషం వీళ్ళకు కూడా తగ్గుతుంది నేను యోగ్య కనుక తెలిసింది ఆ విషయం అందుకోసం వద్దు అని చెప్పారనమాట జడ్జికి ఆశ్చర్యం చేసింది ఎందుకంటే ఈ కోర్టులో వీళ్ళు వాదిస్తూ ఉంటారు సత్యం తెలుసుకోవడం కోసమని తల పట్టుకుంటారు ఎందుకంటే కొంత నిజం చెప్పరు ఎంత క్రాస్ ఎగ్జామినేషన్ చేసినా నిజం చెప్పరు ఏమవుతుంది సాక్షులు సాక్షి అని తిన్నగా చెప్పకపోతే సత్యం ఎలా తెలుస్తుంది అబద్ధారి దంకరు కదా ఇంకొకటి నిజంగా చూ సాక్షి అనే మాటకు కళ్ళతో చూసిన వాడు అని అర్థం కానీ ఎవరు సాక్షులు అవుతారు వీళ్ళకి సాక్షి వృత్తి అని వృత్తి ఏది ఆ కోర్టుల దగ్గర బయట కొందరు అలా ఉంటారు ఖాళీగాను ఉంటే ఏం చేస్తారు ఈ ప్లేడర్లు నువ్వు రాయనాయన ఇదిగో ఈ సాక్ష్యం చెప్పాలి ఇలా చెప్పాలి అంటారు ప్లేడర్ ఏం చెప్తే సరిగ్గా అదంతా అప్పచెప్తాడు అతను ఈ సాక్ష్యం ఇలా ఉంది కనుక కానీ తీర్పిస్తారు అంటే వీడు చూడలేదు వీడు ప్లేడర్ చెప్పిన అబద్ధం చెప్పాడు ఆ అబద్ధం చెప్తే అది సాక్షి సాక్ష్యంగా తీసుకుని తీర్పు ఇవ్వడం జరుగుతుంది దాంట్లో బోర్డు తప్పులు వచ్చేస్తాయి అబద్ధాలు వస్తాయి అంటే తప్పుడు నిర్ణయాలు చేయడం అవుతుంది కనుక కోర్టులో నిర్ణయం అయినంత మాత్రం చేత అది నిజము అని చెప్పడానికి వీలు కాని పరిస్థితులు ఉంటాయి ఇటువంటి పరిస్థితిలో ఒక యోగి చొక్కా వెనకాల బన్నీను బన్నీని వెనకాల బొల్లి మచ్చ బొల్లి మచ్చ వెనకాల అతడు పట్టిన దానం ఇన్ని కనబడ్డాయి ఆయనకి ఏంటిది దృష్టి అంటే ఇలాంటి విద్యుట్ ఉందా ఎంత ఆశ్చర్యం ఆయన చాలా ఆశ్చర్యం కలిగింది ఎంచు చెడు ఆయన ఈయన దగ్గరికి వెళ్ళి మనం ఈ యోగం నేర్చుకోవడం మంచిది అని ఆ జడ్జి పదవికి హృదయం చేశాడండి ఆయన హృదయం చేసి నేను సన్యాసంలో కలిసిపోతాను అన్నాడు కోర్టు వాళ్ళకి ఆశ్చర్యం వేసింది ఇదేమిటిరా ఈ జడ్జి గారికి భ్రమించిందా ఏంటి ఈ లోపల ఒకరు వెళ్ళి ఆయన భార్యకి చెప్పారు ఏమండి ఈ శ్యామనారాయణ లాల్ వకీలు వచ్చాడు వాళ్ళ ఆయనతో పాటు వాళ్ళు గురువుగారు వచ్చారు ఆయన చూస్తే ఈ జడ్జి గారికి వైరాగ్యం వచ్చేసిందండి అన్నారు అక్కడ కంగారు పడింది ఆ జడ్జి గారి భార్య కంగారుపడి ప్రభూజీ గారి దగ్గరికి వెళ్ళి పరిగతికి వెళ్ళింది అయ్యా నాకు నలుగురు పిల్లలు నా భర్త ఉద్యోగం మానేసి యోగుల్లో కలిసిపోతా అంటున్నాడు మరి మీరు నన్ను రక్షించాలి ప్రభుజీ గారు అలాంటి పని చేయరు అమ్మా నేను ఆ విధంగా యోగుల్లో కలవమని చెప్పను నన్ను అడిగి అతను కలవలేదు అని చెప్పారు ఉద్యోగం మానడం తను అడిగి మానారా అసలు తనతో ఆ మాట చెప్పలేదని నా దగ్గరికి వస్తే ఆమె చెప్తాను గృహస్థాశ్రమంలో ఉంటూనే ధరించమని చెప్తాను అంతే తప్ప నువ్వు యోగుల్లో కలువు సాధవుల్లో కలువు అని మాత్రం నేను చెప్పను నా మాట వినకపోతే నేను అతన్ని శిష్యునిగా స్వీకరించాను అని కూడా చెప్పేశాను చూడండి ఆయనకు దయాభావం ఎంతదు ఆమె బాధపడుతుంది ఆమె ఎందుకు బాధ పెట్టాలి ఎవరిని బాధ పెట్టకూడదు ఎందుకని అందులో ఉన్నది ఒకే ఆత్మ అందరికీ అంతరాత్మ ఒకటే అంతరాత్మ ఒకటే అనిప్పుడు ఒకరిని బాధ పెడితే ఆ బాధ మళ్ళీ మనకు వస్తుంది కనుక ఎవరిని బాధ పెట్టకూడదు చూడండి ఎంత గొప్ప ధర్మం మంది చాలా ఆశ్చర్యకరమైన ధర్మం కదా ఏమండి తర్వాత ఇంటికి వెళ్ళింది పర్వాలేదు ఆయన సన్యాసం ఇవ్వకపోతే ఈయన తీసుకుంటాడు అని ధైర్యంతో ఆ తర్వాత జడ్జి గారు వచ్చారు ప్రభుజీ దగ్గరికి అయ్యా నేను మీ శిష్యుడిని నాకు యోగ మార్గం నేర్పండి అన్నారు అయితే ఈ గురు శిష్యు సంబంధంలో పెద్ద సమస్య ఉంది ఏంటంటే గురువు ఏం చెప్తే శిష్యుడు వినాలి అంటే వినుకోకూడదు ఆచరించాలి ఆచరిస్తే అప్పుడు ఆ గురువు పరిపూర్ణమైన అనుగ్రహం చూపిస్తారు అని చెప్పారు చెప్తే అలాగే అండి అన్నాడు నా ఆజ్ఞ నువ్వు చేయాలి అంటే సరే అన్నాడు సరే అయితే నీకు యోగం నేర్పుతాను అంటే సరే అన్నాడు సరే అన్న తర్వాత అయితే ముందర వెళ్ళి ఆ రిజైన్ కాగితాలు చెంపేసి ఉద్యోగంలో జాయిన్ అవ్వ జడ్జి ఉద్యోగం జడ్జి ఉద్యోగం వదిలేశానండి అంటే నువ్వు భార్యా పిల్లలతో కలిసి ఉంటూ జడ్జిగా ఉంటూనే సంవత్సరంలో ఉంటూనే యోగ మార్గాన్ని సాధనం చేయాలి అటువంటి మార్గం నీకు నేర్పుతాను అన్నారు ఆయన అంటే అన్నాడు నేను ఉదయసీన సంసారం కోసం మళ్ళీ పెడతానా కక్కేసిన కూడా మళ్ళీ తింటానా నేను ఆ పని మాత్రం చేయను అన్నాడు అదేంటయ్యా ఇప్పుడే నా ఆజ్ఞని పాటిస్తానని చెప్పావు కదా అంటే అదే మీ ఆజ్ఞని పాటిస్తానంటే ఈ పని మాత్రం చేయను సంసారంలోకి వెళ్ళడానికి మాత్రం నా మనసు ఒప్పదు అయితే నేను నిన్ను శిష్యుడిగా స్వీకరించు అన్నారు ఆయన ఎందుకంటే మరి ఆయన భార్యకు మాట ఇచ్చారు కదా అందుకోసం అన్నమాట నీకు యోగాభ్యాసం నేర్పను అంటే ఈయన ఫోన్లండి మీరు కాకపోతే మరొకరు నేర్పుతారు యోగా మాస్టర్లు చాలామంది ఉంటారు కదా మరో యోగా మాస్టర్ దగ్గర నేర్చుకుంటాను అన్నాడు చూసారా ఇది గురు తిరస్కారం అదే తెలీదు ఇది ఏదో ఈ స్కూళ్ళలో నేర్పేటువంటి సైన్సు సోషలు ఇలాంటి విద్యలాగా ఇంకో మాస్టర్ దొరుకుతారు అనుకుంటున్నాడు ఆయన కానీ ప్రభుజీ నేర్పే యోగం అంటే బరికే ఆసనాలు కాదు యోగంలో చాలా అంతస్తులు ఉన్నాయి చాలా స్థాయిలు ఉన్నాయి యమన్ నియము ఆసనాలు ప్రాణాయామం ప్రత్యాహారం ధ్యానం ధారణ సమాధి సమాధి వరకు వెళ్ళాలి ఆ సమాధి వరకు వెళ్ళాలి అంటే సామాన్యులకు నేర్పడం శక్యం కాదు ఇతనికి తెలియదు తెలీదు మరొకరు దొరుకుతారు అనుకున్నాడు సరే వెళ్ళిన ఆయన నేను మాత్రం చేయగలిగింది లేదు అన్నారు ఆ జడ్జి వెళ్ళిపోయాడు ఆ తర్వాత జడ్జి గారి భార్య వచ్చింది వస్తే అమ్మ గృహస్థాశ్రమంలో ఉండకపోతే నేను నిన్ను శిష్యుడిగా స్వీకరించను అని మీ ఆయనకి చెప్పాను ఆయన వినలేదు నేనేం చేయను నా తప్పేం లేదు అన్నాడు ఆయన అన్నారు ఆయన ఆవిడ వెళ్ళిపోయింది కొన్నేళ్ళు అయిపోయిందండి కొన్నేళ్ళు అయింది కొన్నేళ్ళు అయిన తర్వాత ప్రభుజీ వారు అయోధ్యలో ఉన్నారు అయోధ్యలో పెడుతుంటే పాల దుకాణం దగ్గర పాలు యాచన చేస్తూ సన్యాసి వేషంలో కనబడాడు ఈయన ఈ జడ్జి ఆ రోజు జడ్జీ పదవికి హృదయం చేసిన ఆయన సన్యాసి వేషంలో కనపడ్డాడు ప్రభుజీని ఆయన చూడలేదు కానీ ప్రభుజీ అతన్ని చూశారు చూసి హరే హర రాయ్ అని అతని పేరుతో పిలిచాడు వెంటనే ఆయన దగ్గరికి వచ్చాడు వచ్చి ఆ చేతిలో పాలకుండా అక్కడ పడేసి ప్రభుజీ పాదాల్మ్య పడి ఏడడం ప్రారంభించాడు అదేంటయ్యా నువ్వు సన్యాసివి నేను గృహస్థ వేషంలో ఉన్నాను నా పాదాలమ పడితే బాగుండదు లే ఏకాంతంగా మాట్లాడుకుందాం అని తన అసలు తీసుకెళ్లారు ప్రభుజీ నీకు ఎంతమంది యోగా మాస్టర్లు కనబడ్డారు ఎవరి దగ్గర ఎంత నేర్చుకున్నావు చెప్పమన్నారు అంటే ఆయన అంటాడు అయ్యా యోగం చాలా దుర్లభం అండి ఈ విషయం ఇంతవరకు తెలియదు నాకు ఇప్పటికే తెలిసింది కొందరు వేదాంతం చెప్తారు కొందరు భక్తి గురించి బోధిస్తారు కొందరు కర్మ గురించి బోధిస్తారు ఉపన్యాసాలు ఉంటారు అలాగే యోగాన్ని గురించి కూడా ఏదో చెప్పేస్తారో అనుకున్నాను కానీ నాకు అర్థమైంది ఏంటంటే మీ దగ్గర తప్ప యోగం ఇంకోటి దగ్గర నేర్చుకోలేను అని ఇప్పటికి అర్థమైంది నేను చాలామంది సన్యాసులను కలిశాను వాడు వేదాంతం చెప్పారు కానీ కళ్ళు మూసుకుంటే అంత చీకటేనండి ఆ సచ్చిదానంద స్థితి కలగటం లేదు కళ్ళు తెరిస్తే ప్రపంచం కనబడుతుంది తిరిగి తిరిగి వేసారిపోయి మళ్ళీ బైరాగుల సంప్రదాయంలోకి వెళ్ళాను ఆ తర్వాత మళ్ళీ ఉదాసీన సంప్రదాయం అదొంటుంది అక్కడికి వెళ్ళాను చాలామంది సాధువులని చూశాను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ వలే అనుకున్నాను వాళ్ళందరికంటే చివరికి సన్యాస సంప్రదాయమే మంచిదే అనిపించింది చివరికి ఇదిగో సన్యాస సంప్రదాయంలోకి వచ్చాను ఇప్పుడు మా గురువుగారు ఒక ఆయనన్నారు ఆయనకు ప్రతిరోజు యాచించి నేను కుండ్రుడు పాలిస్తుంటాను ఇస్తే ఆ గురువుగారు తాగుతారు ఆయన ప్రధాన శిష్యుడు తాగుతాడు ఇంకేదైనా మిగిలితే నాకు ఇస్తారాక తాగుతాను లేకపోతే లేదు ఇలా చేస్తున్నాను నేను కరుతు దయచేసి నాకు యోగ మార్గం నేర్పండి నన్ను వదిలిపెట్టకండి అని ప్రార్థించారు నా అపరాధం మన్నించండి అన్నారు అంటే ఆయన అన్నారు నాయన అలా అయితే నువ్వు ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళి భార్య పిల్లలు ఎంత బాధపడుతున్నారో ఇవి చూసుకో మరి వాళ్ళని కనిపెట్టాలి కదా వాళ్ళు బాధపడుతుంటే ఇక్కడ నువ్వు తపస్సు చేస్తుంటే ఏం సాధిస్తావు కనుక వెళ్ళిపో అంటే ఆయన అన్నాడు అయ్యా భగవద్ దర్శనం కాలేదు నాకు కానీ వైరాగ్యం మాత్రం పెరిగింది సంసారం అంటే వైముఖ్యం వచ్చింది ఈ పాటికి నా పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు వాళ్ళు చదువుకుని ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు నేను ఉద్యోగం మానేశాను కానీ మాకు లక్షలు ఆస్తుంది వాళ్ళకేమీ లోటు లేదు ఇప్పుడు నేను వెళ్ళి వాళ్ళపై పెత్తనం చేయాలి నాకు ఇష్టం లేదు నన్ను సంసారం వైపు వెళ్ళమనకండి మీ ఆజ్ఞని నేను తిరస్కరిస్తున్నానని భావించవద్దు నాకు మరో గతి లేదు మీ సేవ చేసుకుంటూ బతుకుతాను అని కాళ్ళమి పడి ఆయన ఏడ్చాడు ఇంత తీవ్ర వైరాగ్యం అన్నవాడిని సంసారంలోకి పంపకూడదు వైరాగ్యం లేనివాడు సంసారంలోనే ఉండాలి తీవ్ర వైరాగ్యం అన్నవాడు సాధువుల్లో ఉండాలి కాబట్టి ఇతన్ని తన దగ్గర ఉంచుకున్నారు ఆయన ఐదారు మాసాలు తన దగ్గర ఉంచి ధ్యానం నేర్పారు ధ్యాన స్థితి వచ్చిందండి పరిపూర్ణ స్థితి వచ్చింది పరిపూర్ణ ధ్యాన స్థితిలో ఉన్నవాడు జనం మధ్యలో ఉండకూడదు అందుకని బదరీనారాయణ క్షేత్రాన్ని పంపించారు ప్రభుజీ వారు ఇలా పరిపూర్ణ స్థితిని ప్రసాదించిన వారిలో ఈతనొకడు ఈయన హరిహరాయి జడ్జి అంటారు ఇది ఒక గాథ స్వస్తి